శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి. కావలి పట్టణంలోని కావలి ప్రజల ఇలవేల్పు గ్రామదేవత శ్రీ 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 కలుగొల్లమ్మ శాంభవి దేవి ఆలయ ప్రాంగణమునందు వినాయక చవితి పండుగ సందర్భంగా గణేష్ నవరాత్రి ఉత్సవాలను, 8వ గణేష్ నవరాత్రి ఉత్సవాలను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు, మాజీ AMC చైర్మన్ మలిశెట్టి వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో ఈ నెల 7వ తేదీ నుంచి 15వ తేదీ వరకు గణేష్ నవరాత్రి ఉత్సవాలను అత్యంత వైభవంగా, ఘనంగా, భక్తి శ్రద్ధలతో, శాస్త్రయుక్తంగా వేద పండితుల నడుమ గణేష్ నవరాత్రి ఉత్సవాలను నిర్వహించారు.
నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం ఆలయ ప్రాంగణం వెలుపల పలు కళాకారులచే వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. 8వ గణేష్ నవరాత్రి ఉత్సవాలను ఘనంగా, వైభవంగా నిర్వహించుటకు సహకరించిన దాతలకు మరియు శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా విజయవంతం చేసినందుకు పోలీస్ ఉన్నతాధికారులకు మరియు పోలీస్ సిబ్బందికి, వివిధ శాఖల అధికారులకు గణేష్ నవరాత్రి ఉత్సవాల ఉత్సవ కమిటీ నాయకులు, నిర్వాహకులు మలిశెట్టి వెంకటేశ్వర్లు మరియు కమిటీ సభ్యులు ధన్యవాదాలు తెలిపారు.
ఉత్సవ సంపూర్ణ విజయవంత యోగ్యత సిద్ధ్యర్థం నిమజ్జన పూజాంచ కరిష్యే. ఓం ఇంద్రం వో విశ్వతస్పరి హవామహే జనేభ్యః అస్మాకమస్తు కేవలః. ప్రాగ్భాగే ఇంద్రాయ సాంగాయ సపరివార ప్రసాద సిద్ధ్యర్థం లోక కళ్యాణార్థం అన్యోన్య మైత్రీభావ సిద్ధ్యర్థం శ్రీ కరుణించవే, కరుణించవే. కావలి పట్టణ, కావలి పట్టణ ప్రజలను, ప్రజలను, నీ భక్తులను, నీ భక్తులను చల్లగా కాపాడవయ్యా, చల్లగా కాపాడవయ్యా. మహిమీద పార్వతి మాయమైనదని, మాయమైనదని పరమేశ్వరుని, పరమేశ్వరుని వామభాగమున, వామభాగమున చెమట పట్టినదాని ప్రభూత బలిం దదామి. ఏ భూతా ప్రజలంతి దివానందం బలమిచ్చందో ప్రేష్యాః మహేవయో శానో యదా మాం రక్ష యజమాన గోరక్ష సర్వే జనానాం రక్ష రక్ష. సశక్తికాయ ఇదం బలిం భుక్ష్వ మాం రక్ష యజమాన గోరక్ష. గణేష్ మహారాజ్ की జై, బోలో గణేష్ మహారాజ్ की. ఓం ఆపో.
అందరికీ నమస్కారాలు. వినాయక చవితి ఈ నెల 7వ తారీఖు నుంచి వినాయక చవితి ఉత్సవాలు కావలి కలుగోల శాంభవ దేవస్థానం ప్రాంగణంలో మానసా సెంటర్ గణేష్ ఉత్సవ కమిటీ తరఫున దాదాపు 9 రోజులు నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరిపాం. ఈ ఉత్సవాల్లో మాకు అందరూ సహకరించారు. సహకరించిన దాతలకు, అలాగే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి, మున్సిపాలిటీ వారికి, పోలీసు వారికి, ముఖ్యంగా మా శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారికి, అలాగే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా దాదాపు మా పిల్లలు, మా కమిటీ సభ్యులు అందరూ కూడా బాధ్యతగా వ్యవహరించి నిన్న నిమజ్జన కార్యక్రమం చాలా ఘనంగా గ్రామోత్సవం జరుపుకొని రాత్రి 12 గంటల సమయంలో కావలి ముసునూరు మందాడి చెరువులో నిమజ్జన కార్యక్రమం పూర్తి చేశాం. అలాగే లడ్డు వేలంపాట మునుపెన్నడూ కావల్లో ఏ లడ్డు వేలంపాట జరగనంత అమౌంట్ 2,31,000కి విజ్యం వేణుగోపాల్ రెడ్డి అని అతను పాడటం జరిగింది. వారికి వారి కుటుంబానికి కూడా కలుగోల శాంభవి వినాయకుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, మాకు ముఖ్యంగా అతి ముఖ్యంగా ఎంతో ఒత్తిడిలో ఉన్నాం మేము. ఆ ఒత్తిడిని అంతా కూడా ఈ ఉత్సవాలు మమ్మల్ని ఎంతో సంతోషాన్ని కలిగించాయి. కావల్లో ముఖ్యంగా మాకు సహకరించిన దాతలందరికీ పేరు పేరున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ ఆశీస్సులు, మీ సహకారాలు ఉంటే అలాగే ప్రతి సంవత్సరం కూడా వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా జరుపుతూ మీరందరూ సహకరిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.